మామయ్య, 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 మన అరుణ సుఖంగానే ఉంటుంది మామయ్య. ఇక ఈ చెల్లెల గురించి పోరాడదాం.
నమస్కారం సార్.
నమస్కారం. సరే, నా కూతురికి పాఠాలు చెప్పాయని నిన్ను ఇంట్లో పెడితే ఏం చేసావయ్యా దాన్ని?
నేనేం చేయలేదు సార్.
ఏం చేయలేదా? ఏమ్మా ఏం చేయలా?
నా మనసు కాజేశాడు, నన్ను ప్రేమలో పడేశాడు.
అది నిన్ను ప్రేమిస్తాందంట, నువ్వు లేకపోతే బతకలేదంట. అందుకని మీ ఇద్దరికి పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నానయ్యా.
అన్నయ్య ఒక్కడే కష్టపడుతున్నాడు, నాలుగు డబ్బులు నేను సంపాదిస్తే సాయంగా ఉంటుందన్నావని ఆ లారీ బాబురావు కూతురు ట్యూషన్ చెప్పరంటే దానివల్ల పడిపోతావా? రే, ఆ పిల్లలు తెలుసురా నీకు?
ఆ అమ్మాయికేంటి, అందం ఉంది, చదువు ఉంది, ఆస్తి ఉంది.
వాటితో పాటు పత్తల తండ్రి కూడా ఉన్నాడు. వాడెంతమందిని బెంజిలారీ బ్యాక్టీరియా కింద చంపాడో నాకు తెలుసురా. వాడు చస్తే మీ బయటకు ఒప్పుకోడు.
బాబురావు గారే పెళ్లి ఒప్పుకున్నారు మావయ్య. అన్నయ్యతో మాట్లాడమని ఆయనే పంపించారు.
ఒరే పిచ్చి తమ్ముడు, ఇదంతా నాటకం రా. వాడి రెండు వందల యాభై లారీల్ని ఒక్క అంగుళం కదలకుండా ఇన్ని రోజులు నేను ఆపినందుకు వాడి కూతుర్ని నీకిచ్చి ఎలా పెళ్లి చేస్తాడనుకున్నావురా? ఎలా నమ్మావురా? అసలు వాడిని ఎలా నమ్మావురా? ఒరే, అంతలావు మహాభారతంలోనే ఇద్దరు అమ్మల కన్నా అన్నదమ్ముల మధ్య గొడవ పెట్టగలిగారే గాని ఒక అమ్మ కన్నా అన్నదమ్ముల మధ్య గొడవ పెట్టలేకపోయారా. కానీ ఇది ఇది కలియుగ మహాభారతం రా. ఈ కలియుగ మహాభారతంలో ఒక అమ్మకు పుట్టిన బిడ్డని అమ్మ కడుపు కోసి తల్లికి బిడ్డకు గొడవ పెట్టగలిగే దౌర్భాగ్యపు నాయకులుంటుంటే అలాంటి దౌర్భాగ్యపు నాయకుల్ని ఎలా నమ్మావురా? ఒరే తమ్ముడు, నా మాట వినరా, ఈ పెళ్లికి ఒప్పుకోకురా. తమ్ముడు, నా మాట విను.
ఇరవై నాలుగు గంటల్లో నీ తమ్ముడు రెండు వందల యాభై లారీలకు ఓనర్ అవుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నావు కదా అన్నయ్య.
ఏయ్, ఆగండి ఆగండి. ఏంటి ఏంటి యజమాని వస్తుంటే ఏగలాగాటి పడతారు?
మేము ఏగలం కాదు, కార్మికులం.
మాకు తెలీదు, తప్పనే.
సంగతి చెప్పడానికి కార్మిక ప్రతినిధిగా యజమానిని ప్రశ్నించడానికి వచ్చాను.
ఇదిగో సింగన్న, మనల్ని బాబురావు గారు ఉద్యోగం నుంచి పీకేశారన్నా.
తీసేయటానికి నేనేమన్నా మీరు వేసుకునే చొక్కా అనుకున్నారా? పీకి పారేయటానికి నేనేమన్నా దాని మీద గుండి అనుకున్నారా? ఏం తప్పు చేశానని మీరు తీసేశారు? ఏ రూల్స్ ని అతిక్రమించానని మీరు నన్ను తీసేశారు చెప్పండి. ఇన్నేళ్ల సర్వీసులో ఎప్పుడన్నా యాక్సిడెంట్ చేశానా? మీరనుకున్న టైంకి ఎప్పుడన్నా లోడ్ అందించలేదా? ఎర్ర చందనం తెచ్చానా? బియ్యం దొంగతనం చేశానా? స్మగ్లింగ్ చేశానా? ఏం తప్పు చేశానని నన్ను మీరు తీసేశారు?
నువ్వు డ్రైవింగ్ కి పనికిరావు కాబట్టి.
చెప్పాల్సింది మీరు కాదు, ఆ ఆర్టీఓ.
నువ్వు డ్రైవింగ్ పనికి రావని డాక్టర్ చెప్పాడు. ఇదిగో సర్టిఫికెట్.
నీ ఎడం చేతి భుజం దగ్గర బుల్లెట్ గాయం అవడం వల్ల నరాలు వీక్ అయిపోయినాయంట. డ్రైవింగ్ కి పనికిరావని డాక్టర్ చెప్పాడు. ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో.
డాక్టర్ చేత దొంగ సర్టిఫికెట్ ఇప్పించి నా లైసెన్స్ రద్దు చేయాలని చూస్తున్నావేమో. ఇప్పుడే ఆర్టీఓ ఆఫీస్కు వెళ్తాను, లారీ తోల్తాను, డ్రైవర్నని నిరూపించుకుంటా.
एक दो तीन चार मिलके चलो ना, मजदूरों वालों का संग दिखाना। एक दो तीन चार मिलके चलो ना, मजदूरों वालों का संग दिखाना। चलो रे भाई चलो, मजदूरों मिलके चलो। चलो रे भाई चलो, मजदूरों मिलके चलो। ఎయిర డ్రైవర్ అన్న, వెయిర డ్రైవర్ అన్న, కోటరోళ్ళ ఓనరోణ్ణి.
సార్ సార్ సార్, ఇంతకే నేను డ్రైవింగ్కి పనికొస్తానో పనికిరానో చెప్పరండి సార్.
రైట్ హ్యాండ్ మీద ఒత్తిడి వచ్చినప్పుడు లెఫ్ట్ తిరిగినవన్నీ.
సార్ నాతో చెప్పండి.
రైట్ హ్యాండ్ మీద ఒత్తిడి వచ్చినప్పుడు లెఫ్ట్ కి తిరిగినని బాగానే ఉన్నాయి. లెఫ్ట్ హ్యాండ్ మీద ఒత్తిడి వచ్చినప్పుడు రెండు సార్లు గుద్దపోయావు. నీ లెఫ్ట్ హ్యాండ్ పనిచేయట్లేదు.
డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ కరెక్ట్. నీ ఎడం చేయి పని చేయదు, నువ్వు డ్రైవింగ్ పనికిరావని నేను సర్టిఫై చేశాను.
ఆ సర్టిఫికేటు ఇలా ఇవ్వండి సార్. ఒరే శివ, నా లారీలో ఉన్న తాడు తీసుకొచ్చి నా కుడి చేయి కట్టేరా.
అన్నా.
సారు, తుఫాను ముందు ప్రశాంతతలా ఎంతో గంభీరంగా ఉన్నాడు. ఇప్పుడు నాకు అర్థమైపోయింది, వాడు లెఫ్ట్ హ్యాండ్ తో లారీ డ్రైవ్ చేసేస్తాడు, మీ పని ఖతం.
ఈ ఎడం చెయ్యి పని చెయ్యదు కదండి.
పని చేయదు.
లారీ తోలటానికి పనికి రాదు కదండి.
పనికి రాదు.
పనికి రాదు. నీ అబ్బా! ఈ చెయ్యే కదా పనిచేయదన్నా, ఈ ఎడం చెయ్యి నరాలే కదా డ్రైవింగ్ కి పనికి రావని చెప్పావు. నా ఎడం చెయ్యి పని చేస్తున్నా లేదా?
సింగన్న, ఆర్టీఓ గారిపై హత్య ప్రయత్నం చేసినందుకు నిన్ను అరెస్ట్ చేస్తున్నాను.
నేనా? హత్యా ప్రయత్నమా? నా కుడి చెయ్యి కట్టేసే ఉంది కదా సార్.
ఎడం చేత్తో కొట్టి చంపడానికి ప్రయత్నించావు.
<laughs> నా ఎడం చెయ్యి పనిచేయదని ఆర్టీఓ గారిచ్చిన సర్టిఫికెట్ నా కుడి చేతిలోనే ఉంది కదా సార్.
నా నా కళ్ళతో నేను చూశాను. ఆర్టీఓ గారు, ఇతను మిమ్మల్ని ఎడం చేత్తో కొట్టాడు కదా?
కొట్టలేదు, అతని ఎడం చేయి పనిచేయటం లేదు. అలా అని సర్టిఫికెట్ నేనే ఇచ్చాను.
బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, మీరైనా చెప్పండి, అతను మిమ్మల్ని ఎడం చేత్తో కొట్టారు కదా, చంపడానికి ప్రయత్నించారు కదా, చెప్పండి.
వాడు కొట్టలేదు, వాడు ఎడం చేతి పనికిరాదు, వాడు డ్రైవింగ్కి పనికిరాడు.
అయ్యా బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, నేను కొట్టానని ఒప్పుకోండి.
కొట్టలేదు.
అయ్యా ఆర్టీఓ గారు, మీరన్నా ఒప్పుకోండి.
కొట్టలేదు.
సూపరింటెండెంట్ గారు, మీరు ఒప్పుకోండి.
కొట్టలేదు సార్.
మీరెందుకు ఒప్పుకుంటారండి? ఆ బాబురావు గారు మిమ్మల్ని ఎక్కడ కసక్కును చంపేస్తాడోనని మీ భయం. నీ అబ్బా, నీలాంటి పిరికి నాయాళ్ళు ఉండబట్టి దేశం ఇలా తగలడింది. అయ్యా ఇన్స్పెక్టర్ గారు, మా పేదవాళ్లందరూ మీ కాకీల్ని చూసి భయపడతారు, కానీ మీ కాకీలందరూ డబ్బున్నోడిని చూసి భయపడతారు. ఏది ఏమైనా సరే మా కిష్టయ్య మరణానికి నష్టపరిహారం వచ్చేంత వరకు, నాకు లైసెన్స్ వచ్చేంత వరకు ఆ మరణ నిరాహార దీక్ష చేపడతాను. నిన్ను కలెక్టర్గా చూడాలని ఎన్నో కలలు కన్నానురా. అవినీతి పరులైన ఆఫీసర్లను చీల్చి చండాడుతుంటే చూడటానికి రెండు కళ్ళు చాలవనుకున్నానురా. కానీ ఇప్పుడు ఒక బూర్జువాకి తొత్తువై సూటేసుకుని నిలబడ్డావే ఇలాగా, ఇలా నిన్ను చూడటానికి ఇప్పుడు సిగ్గేస్తుందిరా వెధవా.
ఇప్పుడు మనిద్దరం అన్నదమ్ములం కాదు. నువ్వు లారీ డ్రైవర్వి, నేను ఈ సంస్థ ఎండీని. అయినా నీ పోరాటంలో ధర్మం లేదు. ఎక్కడో హైదరాబాద్ కర్ఫ్యూలో చనిపోయిన లారీ క్లీనర్ మరణానికి బాబురావు మావయ్యకి సుబ్బారావు బాబాయ్కి సంబంధం ఏమిటి?
మామయ్య, బాబాయ్, చిలక పలికింది రాయ్, చిలక పలికింది. మాటల్ని బట్టి పట్టావా, కాపీ కొట్టావురా?
ఏ you don't talk rubbish. ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు?
నువ్వాగవే ఫారిన్ శిలక. పోరు బాటలో నడవాల్సిన నా తమ్ముణ్ణి ముళ్ల బాటలోకి మార్చావు. వాడు నీకు మొగుడు కావచ్చేమో, కానీ మాకు మాత్రం యజమాని కాడు, కాలేడు.
ఏంటిరా తెగరెచ్చిపోతున్నావు? నువ్వు అరిచి గీపెట్టినా అర్ధ రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వను.
బాబురావు, ఒక పేద లారీ క్లీనర్ చనిపోతే లక్ష రూపాయలు ఎక్స్గ్రేషియో ఇవ్వటానికి ఏడుస్తున్నావు. ఇన్ని రోజులుగా నీ రెండు వందల యాభై లారీలు ఆగిపోయినా సహిస్తున్నావు. ఇన్ని లక్షలు లక్షలు పోయినా సరే, నీ కోట్లు కోట్లు కోల్పోయినా సరే, పేదవాడి పోరాటం గెలవకూడదు అనే గాని పంతం
రెండు రూపాయలకు కిలో బియ్యం ఇచ్చినా, అమెరికా వాడి దగ్గర అప్పు తెచ్చిపెట్టినా మీ పేదవాళ్ల ఆకలి తీరదురా.
పొరపాటు. పేదవాడికి ఆకలి కడుపులో ఉంటుంది, ఉన్నవాడికి ఆకలి మనసులో ఉంటుంది. మాకింత కారం ముద్ద పెట్టినా మా కడుపు నిండుతుంది, కానీ మీకు ఇంత బంగారపు ముద్ద పెట్టినా కడుపు నిండదు.
మా కడుపు నిండటం కాదురా, మీ కడుపు నిండనివ్వను. రేపు నువ్వు ఆమరణ నిరాహార దీక్షలో చస్తే అయ్యా మా వాడి శవాన్ని తగలెట్టుకోవాలి, చందా ఇవ్వండని చెప్పాలు కొట్టుకుంటూ వస్తారు. నీ తమ్ముడు మా అన్న శవాన్ని తలకొరివి పెట్టడానికి పర్మిషన్ ఇవ్వు మావయ్య అంటూ నన్ను బతిమాలతాడు. అంతెందుకురా, ఈ బెజవాడ మహానగరంలో నా అనుమతి లేకుండా, నా కనుసైగ లేకుండా ఏ వీధిలో, ఏ సందులో, ఏ కుందిలోరా నీకన్నం పెట్టేది?
నువ్వేంట్రా పెట్టేది మాకు అన్నం తొక్క?
చూడండి బాబురావు గారు, డ్రైవర్ల కోరికలు న్యాయసమ్మతంగా ఉన్నాయని ముఖ్యమంత్రి గారు అభిప్రాయపడ్డారు. అందువల్ల ఎమ్మెల్యే సుబ్బారావు గారు మీరు చెరి రెండున్నర లక్షలు కిష్టయ్య కుటుంబానికి నష్టపరిహారంగా ఇవ్వాలని చెప్పమన్నారు.
ఆపండి చప్పట్లో, మేమివ్వద్దా?
మరి మీరు కాంపెన్సేషన్ ఇవ్వకపోతే వాళ్ళు సమ్మె విరమించమంటున్నారు కదండి.
వీరమెంచమాకమానండి, ఎవడు బతిమాలాడు? అబ్బో, ఏడు బళ్ళు తోలితేనే మేమందరం మేళ కట్టుకున్నాం, మేడ బాబురాలు అయ్యాం. రెండు వందల యాభై లారీలు ఉన్నాయి కాబట్టి ఓసారి కింద పడతా ఉంటాను, ఓసారి మీద పడతా ఉంటాను. మరి వాళ్ళ బతికేంటండి? ఐదు లక్షలు నేను ఇస్తా, కానీ రేపు రోడ్డు మీద గొడవ అయిందనుకోండి, చీర కొట్టుకుంటాడు, మీ లారీ కింద పడింది ఐదు లక్షలు కట్టమంటాడు. ఆడు దేన్నో హైవేలో తగులుకుంటాడు, రోగం తెచ్చుకుని నీ బండి తోలి ఈటెక్కి నాకు రోగం వచ్చింది ఐదు లక్షలు కట్టమంటాడు.